హలో అండి, welcome back to SS vlogs in Canada. So ఈరోజు మనం ఈ వీడియోలో కెనడాలో car wash ఎలా ఉంటుందో చూసేద్దాము. సో మనం ఇక్కడ వచ్చేసి car wash స్టేషన్లోకి ఎంటర్ అయిపోయాము. ఇది వచ్చేసి మనకి ఇక్కడ నెంబర్ అనేది ఉంటుంది ఆ స్క్రీన్ పైన. మన ఫోన్లో ఒక యాప్ ఉంటుంది ఈ కార్ వాష్కి. ఆ car wash యాప్లో మనం ఈ నెంబర్ ఇచ్చేసి అప్పుడు లోపలికి ఎంటర్ అయిపోవచ్చు అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా ముందట కార్ ఎలా car wash అవుతుందో. సో మనం ఇక్కడ ఈ కార్ వాష్కి వెళ్ళినప్పుడు మన కార్ని న్యూట్రల్లో పెట్టుకోవాలన్నట్టు. సో అదే ఆటోమేటిక్గా మన కార్ని తీసుకెళ్ళిపోతుంది లోపలికి. సో పైన చూసారు కదా బ్రష్ లాగా ఉన్నాయి అవన్నీ కింద సైడ్స్కి. సో అవి వచ్చేసి మన కార్ పైన సర్ఫ్ ఆటోమేటిక్గా పడుతుంది పైనుండి సర్ఫ్ వాటర్. అండ్ ఇక్కడ వచ్చేసి క్లీన్ చేస్తుంది అది సర్ఫ్ వాటర్ వేసేసి మొత్తం చుట్టుపక్కల. సో ఇది వచ్చేసి బేసిక్గా టచ్లెస్ car wash అన్నమాట. మనం టచ్ చేయడం ఏది ఉండదు, అన్ని గ్లాసెస్ అన్నీ క్లోజ్ చేసుకొని కార్లో కూర్చోవడమే. అండ్ ఇదంతా అయిపోయాక కొంచెం ముందుకెళ్ళాక ఇక్కడ ఈ బ్రష్తో క్లీనప్ చేశాక పైనుండి మనకి వాటర్ పడతాయి కార్ పైన. కార్ పైన వాటర్ పడ్డాక అది మొత్తం క్లీన్ అయిపోతుంది అన్నమాట. సో ఈ car wash వచ్చేసి ఇక్కడ కెనేడియన్ డాలర్స్లో ఆల్మోస్ట్ $300 ఉంటుంది పర్ 90 డేస్, 3 మంత్స్కి అన్నమాట. సో ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే ఆల్మోస్ట్ 19,000 వరకు అవుతుంది 3 మంత్స్ వరకు. మనకు ఒక్క car wash కావాలంటే తీసుకోవచ్చు, కానీ ఒక్క కార్ వాష్కి వచ్చేసి 650 రూపాయల వరకు ఉంటుంది. అండ్ ఇప్పుడు చూసారు కదా ఇక్కడ వాటర్ పడ్డాయి. దీని తర్వాత పైనుండి గాలి వస్తుంది, డ్రై అయిపోతుంది మొత్తము. ఫ్యాన్స్ లాగా ఉంటాయి అన్నమాట, మొత్తం డ్రై అయిపోతుంది. ఇంకా దాని తర్వాత మనం అప్పుడే స్టార్ట్ చేయకూడదు కార్ని. సో అక్కడ బయట సిగ్నల్ చూస్తున్నారు కదా, రెడ్ అండ్ గ్రీన్. సో అది రెడ్లో ఉన్నంత వరకు మన కార్ అట్లానే న్యూట్రల్లో ఉంటుంది, అక్కడ వరకు అది తీసుకెళ్తుంది. సో వన్స్ అది గ్రీన్ సిగ్నల్లోకి పడ్డాక మనము వెళ్ళొచ్చు అన్నమాట. మనం డ్రైవింగ్ మోడ్లో పెట్టేసి కార్ని తీసుకెళ్ళిపోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching అండి.